Friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ఇన్ఫినిటీ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. బిజినెస్ ప్రాసెసింగ్ అవుట్సోర్సింగ్కు సంబంధించి ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్ కోసం కస్టమర్ సపోర్ట్ అసోసియేట్గా సిఎస్ఏ అనే రోల్కి రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. సో ఈ కంపెనీ వచ్చేసి మనకి వైజాగ్ లొకేషన్లో అయితే ఉండడం అనేది జరిగిందనమాట. ఫ్రెషర్స్ అలాగే 5 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. మొత్తం మనకి 15 జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి కస్టమర్ సపోర్ట్ అసోసియేట్గా మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్ కాబట్టి నైట్ షిఫ్ట్లలో వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇంగ్లీష్లో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలన్నమాట. వెంటనే జాయినింగ్ అయితే ఇస్తామనేసి తెలియడం అనేది జరుగుతుంది. లేదా 15 డేస్లో మీకు జాయినింగ్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. ఈ జాబ్స్ కోసం మీకు ఎలాంటి ఛార్జెస్ అయితే ఉండవు అనేసి అయితే తెలియడం అనేది జరుగుతుందన్నమాట. గ్రాడ్యుయేట్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్. ఇంగ్లీష్లో గుడ్ కమ్యూనికేషన్ అయితే ఉండి ఉండాలి. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మీ యొక్క అప్డేట్ రెజ్యూమ్ అనేది ఇక్కడ ఉన్నటువంటి అఫీషియల్ మెయిల్ ఐడికి అయితే మీరైతే ఫార్వర్డ్ అయితే చేసి మరింత ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇంటర్వ్యూ కాల్ ద్వారా అయితే అడిగి తెలుసుకోవచ్చు. కంపెనీ వాళ్ళు మీకు క్యాబ్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. ఫుల్ టైమ్గా పర్మనెంట్గా రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. సో ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్ కాబట్టి మీరు వారానికి 5 రోజులు అయితే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. 2 వీకప్స్ అయితే ప్రొవైడ్ చేస్తారన్నమాట. So as per the market standards ప్రకారం మీకు పే స్కేల్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. ఎనీ డిగ్రీ చేసినటువంటి వారు ఎలిజిబుల్ కాబట్టి ఎవరికైతే ఇంగ్లీష్లో గుడ్ కమ్యూనికేషన్ ఉండి ఇంగ్లీష్ మంచిగా మాట్లాడగలిగేటటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారికి అప్లికేషన్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో మీరు వెంటనే అప్లై చేసుకోండి. So thank you friends, thank you so much for your watching. Please like and comment and share.